Hello guys, welcome back to my YouTube channel Anisha's Diary. So guys, మీకు ఈరోజు వ్లాగ్ ఆల్రెడీ అర్థమైపోయినట్టుంది. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా ఇంట్లో బోనాలు ఫెస్టివల్ ఎలా సెలబ్రేట్ చేస్తున్నామో చూపిస్తాను. అందరి ఇంట్లో చేస్తారు, సో మా ఇంట్లో ఎట్లా చేస్తామో చూపిస్తాను. అండ్ తెలంగాణ అంటే ఫస్ట్ వచ్చేసేది బోనాలు, బతుకమ్మ. సో ఇది మాత్రం గ్రాండ్గా చేయాలి కాబట్టి సో అట్లా మేము సెలబ్రేట్ చేస్తాము. చూడండి ఏమేమి చేస్తామో ఏందో అనేది. అండ్ ఆషాఢం కాబట్టి మెహందీ పెట్టుకున్నాము, నేను పెట్టుకున్నాను, నేను మా నాన్నకి పెట్టుకున్నాను, మా మమ్మీ తనే పెట్టుకుంది. సో అది అనమాట. అండ్ ఫెస్టివల్ అంటే ఫస్ట్ మనకి చేసేది ఏంది, మనము కడప కడగాలి, అది నేను చేస్తాను. సో అది అయిపోగానే బోనం బోధిస్తాను. బోనం బోధించగానే మా మమ్మీ ప్రసాదం చేస్తుంది బోనంకి. అది అయిపోగానే టెంపుల్కి వెళ్తాము రెడీ అయ్యి. సో ఇది వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ అవుట్ఫిట్. అండ్ దాని తర్వాత మళ్ళీ చేంజ్ చేస్తాను. సో ఇప్పుడు కొన్ని వర్క్స్ ఉన్నాయి కాబట్టి ఇది వేసుకున్నాను, దాని తర్వాత వేరే వేసుకున్నాను. చూస్తున్నారు కదా, మీకు ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్లో సౌండ్ అయితే వస్తుంది. సో వైబ్ అయితే ఆల్రెడీ ఉంది. అండ్ గైస్, వీడియో స్టార్ట్ చేసే ముందు ముందుగా మీ అందరికీ బోనాలు శుభాకాంక్షలు నా తరఫు నుంచి అండ్ మా ఫ్యామిలీ తరఫు నుంచి. సో గైస్ చలో ఇప్పుడైతే వెళ్దాం. కడగాలి కాదు పెట్టాలి, సారీ my mistake. వడలు చేస్తున్నావా మమ్మీ? నెక్స్ట్ ఏంది?
నెక్స్ట్
శనగ వడలా? పూరీలు అయిపోయినాయా?
పూరికి అవుతుంది.
ఓ చూసినావా, ఇది పిండియా? సారీ, నాని వేసుకుంటుంది పిండి. సరే మమ్మీ ఏమేమైనా చెప్పు.
బోనం అన్నం అయి- బోనాలు రెండు బోనాలు అయిపోయినాయి. పచ్చన్నము, పరమాన్నము, కొయ్యకూర, శనగలు, వడలు అయిపోయినాయి. నెక్స్ట్ శనగ వడలు ఉన్నాయి.
శనగ వడలు పూరీలు పెండింగ్.
లాస్ట్ పూరి అయిపోయింది. దాని తర్వాత బగారా రైస్
ఓకే.
మళ్ళీ అప్పుడు
సో గైస్ ఇప్పుడు బోనం అయితే బోధిస్తున్నాను, స్టార్ట్ చేస్తున్నాను, మీరు కూడా చూడండి. సో గైస్ కడప కడగడం అయిపోయింది కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ ఇదే. ఇక్కడంతా ప్రసాదం రెడీ. అండ్ ఇప్పుడు నేను రెండు రెడ్ కలర్లో చేస్తాను. సో ఫస్ట్ దీనికి మనం ఆయిల్ మంచిగా పెట్టేస్తే బయట కొంచెం అందరు ఆడుకుంటున్న చిన్నపిల్లలు ఉన్నారు. సో బ్యాక్గ్రౌండ్ నాయిస్ ఇగ్నోర్ చేసుకోండి. అండ్ మంచిగా ఆయిల్ పెట్టినా అనుకో, చేత కూడా పెట్టచ్చు, కానీ ఇది కొంచెం ఈజీ అవుతుంది అని మంచిగా పట్టుకుంటుంది కదా. యా, కుంకుమ వేసుకుందాం ఇప్పుడు. నెక్స్ట్ చూద్దాం ఎట్లా వస్తుందో. సో గైస్ ఇది చూడండి, ఇప్పుడు పెద్దదైతే అయింది, ఇప్పుడు చిన్నది. వాళ్ళు బగారన్నం గురించి మాట్లాడుతున్నారు. సో వెయిట్ చేయండి, మొత్తం చూపిస్తాను. సో గైస్ బోనం అయితే బూతిచ్చేసినాను. అండ్ ఇప్పుడు అందులో నైవేద్యం కోసం అన్నీ రెడీ చేసిన అన్నీ పెట్టాలి అనమాట. అది పెట్టంగానే ఇంకా బోనం రెడీ చేసి పూజ స్టార్ట్ చేయాలి. దానికంటే ముందు మేము కూడా రెడీ కావాలి కాబట్టి సో ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ చేస్తున్నాము. అండ్ దేవుని దగ్గర కూడా పూజ చేయాలి కదా, సో మమ్మీ అక్కడ పూజ చేసుకుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తామో స్టేట్ చూడండి. సో గైస్ ఇక్కడ ఇలా ఇస్త్రాకు వేసి పెడుతున్నాను. ఇక్కడ కొన్ని దీని ఇస్త్రాకులో కొన్ని బియ్యం వేయాలి ఇప్పుడు.
అయితే యూజ్ కాకుండా తెలుసా, కొన్ని పోసామంటే పోసాం అంతే.
చాలా.
చాలు.
సో గైస్ ఇక్కడ బోనం అయితే రెడీ చేస్తుంది మా మమ్మీ. అండ్ అందులో పసుపన్నము అండ్ పాలకూర ఇంకా పూరీలు వడలు అన్నీ పెడుతుంది. సో ఇందులో పెడుతుంది, మళ్ళీ ఇందులో పరమాన్నం గిన్నె పెట్టింది, అది షూట్ చేయలేదు. సో సో గైస్ ఇప్పుడు నేను వెళ్ళి ఫ్రెష్ అప్ అంటే ఫ్రెష్ అప్ అంటే ఫేస్ వాష్ చేసుకొని వచ్చి రెడీ అవుతాను. సో నా కాస్ట్యూమ్ నా డ్రెస్ వచ్చేసి నేను చూపిస్తాను. అది వచ్చేసి నేను శారీని నేను అవుట్ఫిట్ లెక్క హాఫ్ శారీ లెక్క చేసుకున్నాను. సో మీరు చూడండి, నా అవుట్ఫిట్ మొత్తం చూపిస్తాను. అండ్ గైస్ ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేసినాము. కోడికి పసుపు పెడుతున్నాం కాళ్ళకి అండ్ కుంకుమ పెట్టి పూజ స్టార్ట్ చేసినాము. ఇంకా ఆరతి అంత ఇచ్చి కొబ్బరికాయ కొట్టి పూజ మొత్తం కంప్లీట్ చేసుకున్నాము.
నేనే తొక్కలు
వద్దు వామ్మో. తల్లి.
అది వేస్తాను కదరా.
గాజులు ఒకటి వేసి గాజులు గాజులు.
చేసిన.
అనిత, అనిత, అనిషా, సిద్ధార్థ్, హరిత, నవనీత, హాసిని, అభినవ్.
ఎదురు కోలు ఘాటాలు, గోలాకొండ బోనాలు, వరుస వరుస బోనాలు, మల్లె పూల ఘాటాలు, పూల ఘటాలు, అమ్మ తల్లి పటాలు, నిమ్మ దండాలు, గావు కోడి పుంజులు, గలగల గజ్జాలతోని, గనగన గంటాలతోని, డమడమ డప్పుళ్లతోని, పీ పీ పీకాలతోని ఎదురు కోలు ఘాటాలు, గోలాకొండ బోనాలు.
పుట్టలోన నీవు పుట్టలోన నీవు పుట్టలోన
ఏం రాలే? అమ్మవారి ఫోటో తీసినా కానీ వీడియో రాలే. సో గైస్, వీడియో ఇక్కడికే ఎండ్ చేస్తున్నాను. ఫుల్ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ టయర్డ్ అయిపోయినాను, బయటికి వెళ్ళేసి వచ్చినాను. I mean కొన్ని బయటికి వెళ్ళి అయితే కొన్ని షూట్ చేయలేకపోయినాను, ఎందుకంటే నా దాంట్లో ఛార్జింగ్ లేకుండే. సో వచ్చి ఇప్పుడు పెట్ ఛార్జింగ్ పెట్టుకొని షూట్ చేస్తున్నాను. సో అదనమాట. అండ్ కొన్ని ప్లేసెస్లో వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది, ఎందుకంటే నేను మాట్లాడే సిచ్యువేషన్ లేకుండే. సో అందుకు ఒకవేళ నచ్చితే మాత్రం లైక్ చేయండి. అండ్ మీ ఇంట్లో బోనాలు ఎట్లా చేసుకున్నారో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you so much for watching guys. Next video కోసం stay tune. Bye guys, once again happy Bonalu.